ఈ కూటమి ప్రభుత్వం మెతక వైఖరి వల్లనో, ఆ చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడులే అనేటువంటి ధైర్యమో తెలియదు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ మధ్యకాలంలో బాగా రెచ్చిపోతున్నారు భాష విషయంలో. మరీ ముఖ్యంగా నేరుగా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయటం, ఇప్పుడు లోకేష్ని కూడా టార్గెట్ చేయటం మొదలుపెట్టారు. ఆ వాడే భాష అది భాష కాదు, దుర్భాష. ఇవాళ రెండు జరిగినాయి అటువంటి ఘటనలు. ఒకటేమో అంబటి రాంబాబు, రెండోదేమో జోగి రమేష్. ఏ స్థాయిలో వీళ్ళు ఎటువంటి భాషను వాడారో చూడండి. నేరుగా చంద్రబాబు నాయుడు ఉద్దేశించి అంబటి రాంబాబు, నారా లోకేష్ను ఉద్దేశించి జోగి రమేష్. ముందుగా అంబటి రాంబాబు మాట్లాడడం విందాం. సందర్భం ఏంటంటే, ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో అటు వైసీపీ, టీడీపీ ఇద్దరు కూడా ప్రకటనల మీద ప్రకటన చేసుకుంటున్నారు. అసలు కల్తీయే జరగలేదని చెప్పి సిట్ చెప్పింది, చంద్రబాబు నాయుడు అన్ని అబద్ధాలు చెప్పాడని వాళ్ళు, జగన్ హయాంలో కొన్నదంతా కల్తీయేనని చెప్పి సిట్ చెప్పిందని వీళ్ళు. ఆ సందర్భంలో కొన్ని పోస్టర్లు వేశారట గుంటూరులో కూడా, ఎవరు టీడీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మను పెట్టి. సో దాని మీద అంబటి రాంబాబు అక్కడికి వెళ్ళాడు. ఆ వెళ్ళిన సందర్భంలోనో తిరిగి వస్తున్న సందర్భంలోనో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుపడ్డారు. కానీ అక్కడ పోలీసులు ఉన్నారు. వాళ్ళు యాక్చువల్గా కొంచెం చల్లాచెదురు చేస్తున్నారు, ఆయన కారు వెళ్ళేందుకు వీలు కల్పిస్తున్నారు. ఇంతలోకి అంబటి రాంబాబు రెచ్చిపోవాల్సిన అవసరం లేదు, కానీ రెచ్చిపోయాడు. రెచ్చిపోయి ఏం మాట్లాడాడో వినండి. చూడండి, అక్కడ ఎస్ఐనో సిఐనో డ్రైవర్ని ఉద్దేశించి అంటున్నాడు, పోనీయండి బాబు మీరు పోనీయండి అని. కాబట్టి అక్కడ పెద్ద ఇబ్బంది ఏమీ లేదు అంబటి రాంబాబుకి యాక్చువల్గా.
కొడుకులు రమ్మను, చంద్రబాబు గారిని రమ్మన్నాడు, అమ్మ ముగ్గురు రమ్మను, లంచా కొడుకుని.
సో అది ఆయన ఉపయోగించిన భాష చంద్రబాబు నాయుడు గారి పట్ల. నేను రిపీట్ చేయను, మీరు వినుంటారు. అంబటి రాంబాబు ఎటువంటి భాషా ప్రయోగం చేశాడో ముఖ్యమంత్రిని ఉద్దేశించి. ఈ ఘటన తర్వాత గొడవైంది. టీడీపీ వాళ్ళు అంబటి రాంబాబు ఇంటి మీదకి వెళ్ళారట. కానీ అప్పటికే అక్కడికి వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా వచ్చినాయట. అక్కడేదో కొంత గందరగోళం జరిగింది, జరిగే ఉంటుంది. టీడీపీ వాళ్ళు కూడా కొంత అగ్రెసివ్గా బిహేవ్ చేసి ఉంటారు అక్కడ. కానీ సాక్షిలో దాని గురించి కథలు కథలుగా రాసుకున్నారు. సాక్షిలో ఏం రాశారో చూడండి. లడ్డూలో జంతువులు కొవ్వు కలిసిందని చంద్రబాబు అన్నారు. ఎలాంటి కల్తీ జరగలేదని సిబిఐ నివేదిక చెప్పింది. అంతకంటే పచ్చి అబద్ధం ఏమైనా ఉందా? ఇన్ఫ్యాక్ట్ నా దగ్గర సిబిఐ వాళ్ళు వేసినటువంటి ఛార్జ్షీట్ మొత్తం ఉన్నది, మొత్తం చదివాను నేను ఇవాళ. రేపు అందులో ఉన్న విషయాల గురించి మాట్లాడుకుందాం. అసలు సిబిఐ వాళ్ళు కేసు పెట్టారంటేనే ఏదో జరిగిందని, రెండు వందల యాభై కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగిందన్నారు. ముప్పై ఆరు మంది మీద కేసులు పెట్టారు. లడ్డూల్లో వాడిన నెయ్యిలో కల్తీ జరిగింది అన్నారు. కాబట్టి ఏమీ జరగలేదు, కల్తీ జరగలేదని చెప్పి ఎట్లా అంటాడు రాంబాబు గారు? అది పక్కన పెడదాం. సో ఆ సందర్భంగా టీడీపీ వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టారు. ఆ ఫ్లెక్సీలు తీసేయమని చెప్పాను. అప్పుడు నన్ను బూతులు తిడుతూ హంగామా చేశారు. నన్ను తిట్టిన వారిని మాత్రమే తిట్టా, నేను చంద్రబాబును బూతులు తిట్టలేదు అని చెప్తూ, నేను తిట్టి ఉండాల్సింది కాదు, కానీ ఆవేశంలో తిట్టేశా అన్నాడు. అంతవరకు నయం. కనీసం చంద్రబాబు నాయుడు గారి పేరు తీసుకోవటం ఆ టైంలో కరెక్ట్ కాదు అనేది గ్రహించాడు. జోగి రమేష్ అలా కాదు. అతను చూడండి ఎంత భయంకరంగా తిట్టాడో.
లోకేష్కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా. వాడికి మెదడు మొత్తం చిప్పే దొబ్బింది, చిప్పు మొత్తం దొబ్బింది వాడికి. బుద్ధి తక్కువ వల్ల ఏంది రాజు, ఏమి రాజకీయాలు చేయండి? దేవుణ్ణి గుడుల్ని అన్నీ కూడా మీరు రాజకీయాలు చేసి అపవిత్రం చేయాలనుకుంటే సంవత్సరంలోనే బస్టు పట్టిపోయారు మీరు. ఈ రోజున కల్తీ తెలుగుదేశం పార్టీకి కల్తీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా.
సో అది వైసీపీ నాయకుల భాష. ఇప్పుడేమైంది, అంబటి రాంబాబు అన్న మాట మీద టీడీపీ వాళ్ళు కొన్ని చోట్ల కేసులు పెట్టారు. నల్లపాడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట. ఆ కేసు నమోదు చేసుకున్నారు వాళ్ళు. దానికి సంబంధించి పోలీసులు కూడా వెళ్ళారట అంబటి రాంబాబు గారింటికి, కానీ ఏమీ చేయలేదు వాళ్ళు, వచ్చి వెళ్ళిపోయారట, ఎందుకో తెలియదు. అయితే నన్ను అరెస్ట్ చేస్తారా చేసుకోండి అని చెప్పి ప్రెస్ మీట్లో తర్వాత రాంబాబు గారు మాట్లాడాడు. బహుశా ఆ కేసు మీద అరెస్ట్ చేస్తారేమో తెలియదు. అరెస్టుల సంగతి పక్కన పెడితే ఇట్లా అడ్డగోలుగా ప్రత్యర్థి పార్టీల నాయకుల గురించి మాట్లాడితే ఏం చేయాలి? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీ అధికార పక్షాన్ని విమర్శించాలి, వాళ్ళ పనే అది, దాన్ని ఎవరు తప్పు పట్టలేరు. అయితే ఇట్లా అడ్డగోలుగా పచ్చి బూతులు మాట్లాడడం, వయసుతో సంబంధం లేకుండా, అనుభవంతో సంబంధం లేకుండా, స్థాయితో సంబంధం లేకుండా ఇష్టారాజ్యంగా మాట్లాడడం అనేది ఎక్కువైపోయింది. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇంత అడ్డగోలుగా మాట్లాడితే దానికి అసలు పరిష్కారం ఏంటి? చట్టంలో వీటికి పరిష్కారాలు లేవు. ఏం పెడతారు కేసు? బూతులు తిడితే చిప్పు పోయిందని, కొవ్వు కరిగిందని, ఇంకా ఒక అడుగు ముందుకేసి బూతులు కూడా తిడితే వాటికి రెమెడీ ఏంటి అసలు? చట్టపరంగా వాటికి రెమెడీ లేదు నిజానికి.
ప్రజాస్వామ్యంలో జనమే వాటిని తిరస్కరించాలి. అలా తిరస్కరిస్తారు అనే భయం ఉంటే ఆ భాష వాడరు. కానీ వైసీపీ వాళ్ళకి క్లియర్గా ఇట్లా మాట్లాడితే జనం మమ్మల్ని తిరస్కరిస్తారు అనేటువంటి భయం ఏ కోశానా లేదు. అది నిజం కాదు అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత జనం మీద ఉంది.